హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం అండి. అందరికీ నిన్న కార్తీక పౌర్ణమి పూజల్లో చాలా బిజీగా ఉండుంటారు, అలసిపోయి ఉంటారు. అందుకని ఈరోజు ఒకరోజు లేటుగా కార్తీక పౌర్ణమి వ్లాగ్ అయితే పెడుతున్నాను. ఇది మా ఇంట్లో అయితే కాదండి, అమ్మ వాళ్ళకి కార్తీక పౌర్ణమి నోములు అంటే కేదారేశ్వర నోములు ఉన్నాయన్నమాట. వాళ్ళు ఎలా చేసుకున్నారు ఏంటో అన్నయ్య వదిన ఆ పూజ అవన్నీ కూడా మీకు పెడుతున్నాం. మా పెళ్ళయి ఇరవై నాలుగు సంవత్సరాలు అయినా కూడా నేను వెళ్ళింది రెండు సంవత్సరాలు ఎంతో వెళ్ళానండి. ఎందుకంటే అదే టైంలో కార్తీక పౌర్ణమి రోజు మేము మా సమీపంలో ఉన్న రామాలయంలో సహస్ర దీపాలంకరణ సేవ, తర్వాత ఆకాశ దీపం పెట్టడం, అభిషేకాలు ఇవన్నీ కూడా చాలా బిజీగా ఉండేది. ప్రసాదాలు ఉండేవాళ్ళం. అందుకని వెళ్ళడం నాకు కుదిరేది కాదనమాట. కానీ ఒక రెండు సార్లు నాకు గుర్తున్నట్టుంది నేను వెళ్ళానప్పుడు. మా చిన్నప్పుడైతే చాలా సందడిగా ఉండేదన్నమాట పౌర్ణమి రోజు నోములు. ఆ రోజు ఉదయమే నదీ స్నానం చేయడం, తర్వాత ఉపవాసం ఉండడం, కనీసం ఉమ్ము కూడా మింగకూడదు అంటారండి. మా నానమ్మ అయితే అస్సలు చాలా నిష్టగా చేసేది. నానమ్మ, అమ్మ, పెళ్ళైన తర్వాత అన్నయ్య వదిన వీళ్ళు మాత్రం ఉపవాసం ఉండేవాళ్ళు. ఎంతమంది ఉపవాసం ఉంటే అన్ని పళ్ళాలు, నోము పళ్ళాలు అక్కడ పెడతారు. ఈ నోము విధానం ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది, వాళ్ళ పూర్వీకుల నుంచి వచ్చింది. కొంతమందికి అయితే కనుక నేతి అరిసెలతో ఉంటుంది, కొంతమంది బూరెలు మన పూర్ణం బూరెలతో ఉన్న ఉంటాయి. వీళ్ళకైతే అమ్మ వాళ్ళకి మన పెసలు ఉంటాయి కదండి, పెసలతో పూర్ణం చేసి ఆ బూరెలు అనమాట. అవి కూడా ఒక లెక్క సంఖ్య అనేది ఉంటుందండి. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా ఈ నోములు ఉన్న వాళ్ళే, ఇప్పుడు వదిననుకోండి, అమ్మ అత్తగారిగా అమ్మ ఇవ్వాలన్నమాట నోము అనేది. అలాగా పరంపరగా అలా చేస్తూ వస్తారు. ఎంతమంది ఉపవాసం ఉంటే అన్ని పళ్ళాలని చెప్పాను కదా, దాంట్లో లెక్కగా ఎలా పెడతారంటే మనకి ఐదు ఆ పూర్ణం బూర్లు, ఐదు మన బియ్యపిండితో చేసిన గౌరమ్మలు, ఐదు పసుపుతో చేసిన గౌరమ్మలు, తర్వాత పాత నోముతాడు, కొత్తది నోముతాడు, ఐదు అరటిపళ్ళు, ఐదు ఆకులు, ఐదు పోక చెక్కలు, ఐదు పసుపు కొమ్ములు, ఐదు పువ్వులు, ఐదు జాంకాయలు, ఇలాగా ఇత్తడి పళ్ళాల్లో ఎవరి అయితే ఉపవాసం ఉంటారో వాళ్ళకి ఒక్కొక్క పళ్ళెం చొప్పున పెడతారు. పెళ్ళైన ఆడపిల్లలకైతే కనుక అలా పెట్టడానికి కానీ నోముతాడు కట్టుకోవడానికి కానీ అవకాశం ఉండదు. మనం మామూలుగా పూజలో పాల్గొని చూసి దండం పెట్టుకోవడమే తప్ప కానీ నోముతాడైతే కనుక మనకి కట్టుకోవడానికి ఉన్నా కూడా ఇవ్వరండి. పూజ రోజైతే మా చిన్నప్పుడు మా సందులో మాకు తప్ప ఎవరికీ లేదు నోములనేవి, కేదారేశ్వర నోములని. వీళ్ళు పొద్దున్నుంచి ఉండి అంటే మనం సాయంత్రం మన బంధువులకి తెలిసిన వాళ్ళకి అందరికీ భోజనాలు చెప్పుకుంటాం కదండి. పులిహారని, బూర్లు, పరమన్నం, గారెలు ఇవన్నీ వండుకోవాలి కదా. నానమ్మ అమ్మ వాళ్ళు వీళ్ళంతా బిజీ బిజీగా ఉండేవాళ్ళు. మేమేముంది పిల్లలు కదా, తిరిగి తినడమే తప్ప ఇంకా అటు ఇటు బాగా ఆడుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. సాయంత్రం అయ్యేసరికి పూజ, అందరికీ భోజనాలు పెట్టడం. నేనైతే సాయంత్రం సందులో వాళ్ళందరికీ మా అమ్మ ప్రసాదం పెట్టించేది. వాళ్ళందరికీ ఇంటికి ఇంటికి వెళ్ళి ప్రసాదాలు అయితే కనుక నేనే పనిచేసేదాన్ని.
ఇంకా చాలా సందడిగా జరిగేదన్నమాట. ఈ సంవత్సరం చిన్న బాబాయ్లు అంటే చిన్న నానమ్మ కూడా మొన్న ధనుర్మాసంలో పోయిన సంవత్సరం కాలం చేశారు. వాళ్ళకు కూడా లేరు కాబట్టి బాబాయ్ వాళ్ళని కూడా పిలిచానన్నది వదిన. అయితే కనుక పూజ అంతా అందరికీ తెలిసిందే. మొద మొదట విఘ్నేశ్వరునికి పూజ చేసిన తర్వాత స్వామివారికి, శివయ్యకి, పార్వతీ మాతకు అష్టోత్తరం అవన్నీ చదివి మనకి కార్తీక పురాణం పుస్తకం అందరికీ తెలిసిందే కదండి. దాంట్లో ఉంటుంది మనకి క్షీరాబ్ది ద్వాదశి పూజ, తర్వాత మనకి కేదారేశ్వర వ్రతకల్ప విధానం, ఇవన్నీ కూడా యథోక్తిగా అవన్నీ చదువుకున్న తర్వాత మనం స్వామివారికి నైవేద్యము, మంత్రపుష్పము, నీరాజనము అవన్నీ సమర్పించి తర్వాత బంధుమిత్రులకి మనం భోజనాలు అవన్నీ పెట్టుకోవడం. ఒకవేళ మనం ఎవరైనా ఒత్తులు అవన్నీ వెలిగించుకుంటే కనుక కార్తీక పౌర్ణమి రోజు అయితే మార్నింగ్ కానీ లేక సంధ్యా సమయం తర్వాత కూడా ఈ విధంగా పూజ చేసుకుంటూ ఉంటారు. ఈ నోము అనేది మనం ఎంత తక్కువగా ఉన్నా సరే స్వామిని భక్తితో సేవించుకుంటే మనకి చాలా ఇంట్లో ఏ విధమైనటువంటి దోషాలు ఉన్నా, లేదా మనకి కలిసి రావడం కానీ, లేకపోతే ఏదైనా కష్టాల్లో ఉన్న దాని నుండి బయటపడడం కానీ ఈ కేదారేశ్వర నోములు అనేవి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయండి. కొంతమంది అంటారు, నాకు చిన్నప్పుడు మా నాన్నమ్మ చెప్పేది, ఎవరైనా బాగా భేదవాళ్ళు ఉంటారు, వాళ్ళు చేసుకోలేకపోతే మరి ఏం చేస్తారు అంటే మనం గుళ్ళో అయ్యవారిని అడిగితే వాళ్ళు ఒక్కొక్క రకంగా విధి విధానాలతో చెబితే ఆ విధంగా మనం చేయలేనప్పుడు వాళ్ళ సలహాను పాటించవచ్చు అని చెప్పి చెప్పింది. కానీ ఉన్నంత వరకు ఎవ్వరూ కూడా సాధ్యమైనంత వరకు ఈ నోమునైతే గనక వదిలిపెట్టరండి. మనకి ఎంత కలిగితే అంతలోనే స్వామిని భక్తి శ్రద్ధలతో సేవిస్తే మనకి కొంగు బంగారమే అని అని చెప్పవచ్చండి. ఈ విధంగా వాళ్ళ కార్తీక పౌర్ణమి నోములైతే గనక మీ అందరికీ ఈరోజు ఈ వ్లాగ్లో చూపిస్తున్నాను. అప్పుడైతే గనక మా మా అమ్మ మా ఇంట్లో ఉన్న ఇత్తడి చెంబులు, తర్వాత పళ్ళాలు అవన్నీ కూడా ముందు రోజు నుంచే తోమేసి తలతలా మెరిప మెరుస్తూ ఉండేవి. ఎందుకంటే పక్కన పిన్ని వాళ్ళకు కూడా నోములు అనమాట. ఇద్దరికీ పక్క పక్కనే ఇల్లే కదా, ఇంక ఇద్దరు చేసుకోవడం, బంధువులు రావడం ఇవంతా చాలా సందడిగా ఉండేది. ఇద్దరి పైనుంచి ఇత్తడి సామాన్లు అవన్నీ దింపేవాళ్ళు, అన్నీ తోమేసి చాలా బిజీ బిజీ అనమాట. మా ఈ రెండు ఇళ్ళల్లో కూడా అంత చక్కగా ఉండేది పూజ అయితే. వదిన వాళ్ళు కూడా చేసుకున్నారు, కాకపోతే వాళ్ళందరినీ బంధువులు అవన్నీ చూపించలేదు. వాళ్ళ పూజ ఒకటి మాత్రమే చేసి నాకు పంపించింది. సరే వాళ్ళకి కూడా గుర్తుగా ఉంటుంది కదా, ఎందుకు వీడియో చేయకూడదని చెప్పి నేను కూడా వీడియో మీ అందరికీ చూపిద్దామని చెప్పి పూజ అయితే వాళ్ళది అయిపోయినట్టుంది. హారతి కూడా ఇచ్చేసారండి. చూశారు కదా నోము పళ్ళాలు అవన్నీ కూడాను, ఆ తోరణాలు అవన్నీ కూడా బా మనం జాగ్రత్తగా లోపల పెట్టుకొని బీరువాలో జాగ్రత్త చేసుకుంటారండి. మొత్తం పూజ నైవేద్యం అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు ఆ తోరణం కట్టుకుంటారు. మరునాడు ఉదయం ఆ తోరణం తీసి జాగ్రత్తగా దాస్తారనమాట. తోరణం ఎప్పుడు కూడా మనం బయటికి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా మన చేతి నుంచి జారకూడదు అనమాట. అంత జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకవేళ తోరణం పోయింది అంటే మనకు నోములు పోయినాయి అని అంటారంట. కాబట్టి సాధ్యమైనంత వరకు చాలా జాగ్రత్తగా చూడాలండి. ఈ వీడియో చూసినందుకు మీరందరికీ కూడా చాలా thanks.